అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే విషయం మకర రాశి వారికి చాలా కీలకం. సాధారణ రాశి ఫలాలు కాదు ఇవి. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ మకర రాశి వారి జీవితంలో ఒక మర్చిపోలేని రోజుగా మారే అవకాశం ఉంది. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం, గురూజీ గణేష్ రాజు గారు, phone number nine five seven three zero five eight six two five. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఒకే ఒక్క రోజులోనే పరిష్కారం చూపబడును. ఒక వ్యక్తి వల్ల మీ ఇంట్లో అతిపెద్ద గొడవ మొదలయ్యే యోగం స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఆ వ్యక్తి ఎవరు? మిత్రులారా, ఆ వ్యక్తి ఎవరో బయటవాడు అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. అతను మీకు ద చాలా దగ్గరి బంధువు కావచ్చు. ఎప్పుడు మీ ఇంట్లోకి వచ్చేవాడు, మీ కుటుంబ రహస్యాలు తెలిసిన వ్యక్తి, మీరు ఇప్పటి వరకు నమ్మిన మనిషే. అతని మాటలు బయటకు సాఫీగా కనిపిస్తాయి, కానీ లోపల మాత్రం చిచ్చు పెట్టే ఉద్దేశం కలిగి ఉంటాడు మరియు కుటుంబాన్ని విడదీయాలనే ఆలోచన కూడా కలిగి ఉంటాడు. అసలు మీ మధ్య గొడవ ఎలా మొదలవుతుంది ఇప్పుడు చూద్దాం. డిసెంబర్ ఇరవై తొమ్మిది చాలా చిన్న విషయంతో గొడవ మొదలవుతుంది. ఉదాహరణకి ఒక మాట వల్లనే కానీ, ఒక నిర్ణయం వల్లనే కానీ, ఒక ఫోన్ కాల్, ఒక సందేశం లేదా పాత విషయం మళ్ళీ గుర్తు చేయడం. అదే విషయం మాటల యుద్ధంగా మారడం, అరుపులుగా మారడం, చివరికి పెద్ద గొడవగా మారే ప్రమాదం కూడా ఉంటుంది. మీరు శాంతంగా ఉండాలని చూసినా ఆ వ్యక్తి మాత్రం మిమ్మల్ని రెచ్చగొడుతూనే ఉంటాడు. ఇక ఆ గొడవ వలన మీ ఇంట్లో ప్రభావం ఎలా ఉంటుంది? ఈ గొడవ ప్రభావం ఒక్కరోజు వరకే కాదు మిత్రులారా. కుటుంబ సభ్యుల మధ్య దూరం పెరుగుతుంది, అనుమానాలు చెలరేగుతాయి, ఇక మాటలు ఆగిపోవడం కూడా జరుగుతుంది, ఇంట్లో నిశ్శబ్దం మొదలవుతుంది. ఇక కొంతమందికైతే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవాలనే ఆలోచన కూడా కలుగుతుంది. సంబంధాలు తెంచుకోవాలనే భావన కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంత తీవ్రంగా ఈ గొడవ ఉంటుంది. దానికి కారణం డబ్బా లేక ఆస్తియా? చాలా సందర్భాల్లో ఈ గొడవ వెనుక డబ్బు కానీ, ఆస్తి కానీ, అప్పులు, బాధ్యతలు ఇవన్నీ ఉంటాయి. ఇక ఇప్పటి వరకు నోరు విప్పని విషయం డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఒక్కసారిగా బయటికి వస్తుంది. అందుకే మకర రాశి వారు ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్నా చాలా ఆలోచించి మరీ తీసుకోవాలి.
మీ మాటలే మీ శత్రువు అవుతుంది ఆ రోజు. మిత్రులారా, ఈరోజు మీకు ఉన్న పెద్ద ప్రమాదం మీ నోరు. కోపంలో మాట్లాడిన ఒక్క మాట సంవత్సరాల బంధాన్ని చెడగొడుతుంది. ఇక ఇంట్లో శాంతిని కూడా నాశనం చేస్తుంది. అందుకే జవాబు ఇవ్వకుండా మౌనం పాటించండి. మధ్యలో ఎవరిని కూడా నమ్మకండి. మీ ఇంటి విషయాలు బయటి వారికి అస్సలే చెప్పకండి. ఇక ఆ రోజు శనిదేవుని పరీక్ష మాత్రం బాగా పనిచేస్తుంది. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మకర రాశి వారికి శనిదేవుని కఠిన పరీక్ష ఉంటుంది. ఈరోజు మీరు సహనం చూపిస్తే దైవం మీ పక్షానే నిలుస్తుంది. కోపానికి లోనైతే మాత్రం తీవ్ర నష్టం మాత్రం తప్పదు. ఇక డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మీరు తప్పకుండా చేయాల్సిన పరిహారం. ఈ గొడవ పెద్దదిగా మారకుండా ఉండాలంటే ఈరోజు ఇది మాత్రం తప్పకుండా చేయండి. ఉదయం నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఓం శనీశ్వరాయ నమః మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. నలుపు వస్త్రం లేదా నువ్వులను దానం చేయండి మరియు పెద్దల ఆశీర్వాదం తప్పకుండా తీసుకోవాలి. ఇవి చేస్తే ఇంట్లో శాంతి నిలుస్తుంది మరియు గొడవ తీవ్రత కూడా తగ్గుతుంది. చివరిగా ఒక హెచ్చరిక అండి, ఇది చాలా ముఖ్యమైనది. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఎవరి మాటల్ని పూర్తిగా నమ్మకండి. ఇక హామీలు కూడా అస్సలే ఇవ్వకండి. రహస్యాలు బయట పెట్టకండి. తక్షణ నిర్ణయాలు మాత్రం అస్సలే తీసుకోకండి. లేకపోతే ఒక వ్యక్తి వల్ల మీ ఇంట్లో అతిపెద్ద గొడవ నిజంగా జరిగే ప్రమాదం ఉంటుంది. ఈ వీడియో makara rashi వారికి తప్పకుండా చేరాలి అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ makara rashi ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరియు ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. జై శనిదేవ. makara rashi వారికి శుభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching.